నవంబర్ పన్నెండు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనములు. యేసు ప్రభువు పలికిన ఏడు మాటల వరుస క్రమం ఇలా ఉంటుంది. ఒకటి, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. రెండు, నేడు నీవు నాతో పరదైసులో ఉందువు. మూడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. నాలుగు, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. ఐదు, నేను దప్పికొనుచున్నాను. ఆరు, సమాప్తమైనది. ఏడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ముప్పైవ వచనాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ప్రభువు మరణాన్ని గురించి మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఆయన మరణం అనేది ఆయన పక్షంగా పూర్తిగా స్వచ్ఛందంగా చేసినదే. ఈ విషయంలో చూస్తే ఆయన మరణం సాధారణ వ్యక్తి మరణం వంటిది కాదు. ఆయన ఒకే వ్యక్తిలో దేవునిగా మనిషిగా ఉన్నాడని ఆలోచించినప్పుడు మనం ఆశ్చర్యపోవద్దు. ఆయన ఇష్టపడేంత వరకు ఆయన విషయంలో దేహం ఆత్మ వేర్పాటు సంభవించలేదు. ఆయన చిత్తానికి విరుద్ధంగా యూదులు రోమీయులు కలిసి ప్రభావం చూపలేకపోయారు. మనం నిస్సహాయులం గనుక మనం మరణిస్తున్నాం. క్రీస్తు చనిపోవడానికి ఇష్టపడ్డాడు గనుక ఆయన చనిపోయాడు. ఆయన సమయం వచ్చే క్షణం వరకు చనిపోలేదు. ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు,
దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు.
నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిన నేను. యోహాను సువార్త పది పద్దెనిమిది. వాస్తవానికి మన ప్రభు ఉదయం తొమ్మిది గంటలకు సిలువ వేయబడి అదే రోజు మధ్యాహ్నం దాదాపు మూడు గంటల సమయంలో మరణించాడు. దీనికి కేవలం శారీరక శ్రమయే కారణం కాదు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న వ్యక్తి సిలువ వేయబడితే కొన్ని సందర్భాల్లో మూడు రోజుల వరకు బతికే ఉంటాడన్నది తెలిసిన విషయమే. వాస్తవానికి ఒక జ్ఞానయుక్తమైన కారణంతో మన ప్రభు అదే రోజున తన ఆత్మను అప్పగించడానికి ఉద్దేశించాడు.
ఆయన ప్రాయశ్చిత్త మరణానికి పూర్తి స్థాయిలో ప్రాచుర్యాన్ని భద్రపరచడం అనేది ఆ కారణమని మనం సులువుగా ఊహించవచ్చును. ఆయన పట్టపగలు వేలాది వీక్షకుల సమక్షంలో మరణించాడు కనుక ఆయన మరణం వాస్తవికతను ఎవరూ ఉపేక్షించలేరు. తన మరణం మరియు తన మరణ గడియ విషయంలో ఆయన చూపిన ఈ స్వచ్ఛంద మరియు స్వేచ్ఛాయుతమైన నిర్ణయం మన ముందున్న వచనం క్రింది భాగంలో దాగి ఉందనేది నా అభిప్రాయం. ధ్యానం కోసం దేవునికి మాత్రమే జీవం మరణం మీద అధికారం కలదు. యెహోవా యేసు ఈ అధికారాన్ని కనపరిచారు.